ఈ యొక్క సమావేశానికి వచ్చిన ప్రింటింగ్ మరియు పత్రికా మిత్రులకు అందరికీ స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న జరిగిన బీఆర్ఎస్ పార్టీ నిరసన కార్యక్రమం గురించి మేము ఈ పత్రికా ప్రవేశం మేము నిర్ణయించుకుంటున్నాము. గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీలో ప్రభుత్వంలో ఉండి ఏనాడు రైతు పక్షాన కానీ బడుగు వర్గీయ పక్షాన కానీ ఏనాడు ఆలోచించలేదు. మరియు రైతులకు ఏకకాలం రుణమాఫీ చేస్తామని చెప్పి పది సంవత్సరాలు వాళ్ళ యొక్క సమయాన్ని వెచ్చించుకుంటూ ఇదిగో అదిగో అదిగో ఇదిగో పిల్లలు వచ్చాయి అన్నట్టు చెప్పుకుంటూ ముందుకు సాగుతూ ఉండి పది సంవత్సరాలు మనకు వాళ్ళు రైతుల పక్షాన ఏం చేసింది ఏం లేదు. ఇప్పుడు వాళ్ళకు బుద్ధి చెప్తూ ప్రజలు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాము. దేశంలో ఎక్కలేని విధంగా ఒక డెడ్ లైన్ ఇచ్చుకుంటూ ఆగస్టు పదిహేను తారీఖు రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తా ఉన్న ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది నిక్కచ్చిగా మేము గంటపదంగా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. పదిహేను ఆగస్టు పదిహేను తారీఖు నాడు రుణమాఫీ చేయడం చాలా హర్షజనక విషయము. ఈరోజు వీళ్ళు బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ యొక్క పబ్బం కట్టుకోవడానికి మాత్రమే రైతుల రైతుల మేము రైతుల రూపంగా ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు రైతులకు చేసింది లేదు, ఏం లేదు. ఏమన్నా చేయాలనుకుంటే రైతులకు కానీ బడుగు బడుగులకు చేయాలని అది కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది. మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క ప్రభు ప్రజల తీర్పును మేము శిరసావహిస్తూ మేము రాబోయే ఐదు కాలంలో రైతుల పక్షాన, బడుగు బలహీన పక్షాన వాళ్ళ అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా పనిచేస్తాము. ఇది దీనికి ఎలాంటి అపోహలు లేవు, ఏమి లేవు. ఖచ్చితంగా దీనికి మీకు రాబోయే రోజుల్లో మీకు రుజువు చేస్తాము. ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల మేము ఐదు వందల సిలిండర్లతో పాటు రెండు వందల యూనిట్లు కూడా మేము అమలు చేయలేకపోయాము. ఈ జూన్ నాలుగు పోతుందో ఆ రోజు నుంచి ఖచ్చితంగా మేము రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ రైతులకు రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతాము. దీంట్లో మీరు ఎలాంటి ప్రజలు కానీ, రైతులు కానీ, కర్షకులు కానీ ఏ విధంగా మీరు అపోహలు వద్దు. ఖచ్చితంగా మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ రైతుల పక్షాన ఉంది, ప్రజల పక్షాన ఉంది, ప్రజల పక్షాన పనిచేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఇది రాబోయే రోజుల్లో మేము రుజువు చేస్తాము. మాకు ఈ అవకాశాన్ని మేము ప్రజలు ఇచ్చిన మాకు వచ్చిన అవకాశాన్ని మేము ఖచ్చితంగా ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజల బాగోగుల కొరకు ఖచ్చితంగా పనిచేస్తామని మేము పత్రికా ప్రముఖంగా తెలియజేస్తాము. Thank you very much. ఏమైనా ఆలోచన చేసి చెప్పేటప్పుడు ఒక నిర్ణయాత్మకమైన ప్రతిపక్ష హోదాలో ఉండి మీరు మాట్లాడవలసిన కోరుతుంటూ ఇప్పుడు మనకు అసెంబ్లీలో సమాజం మక్కా.
పత్రిక మిత్రులకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడి ఐదు నెలలు గడిచింది. ఈ ఐదు నెలల దినంలో రెండు ఎలక్షన్లు రావడం జరిగింది. రెండు నెలలు మాత్రమే ప్రభుత్వం తను పని చేసుకుంటూ పోయింది. ఈ క్రమంలో ఒక స్థానం కల్పించాలి, వారి ఉద్దేశాలను తెలియజేయాలి, వారి నిరసన తెలియాలని. ఏదైతే నిన్న ధర్నా రైతులపైన ధర్నా చేసారో చేసిన వారికి కాస్తంత విజ్ఞత ఉండాలి. వారు మాట్లాడిన మాటలు, వారు చేస్తున్న చేష్టలు ఒకసారి ఆలోచన చేసుకొని చేయాలి. నిన్న మాట్లాడుతూ సన్నబోళ్ళకి ఇస్తారా లావుబోళ్ళకి ఇస్తారా అనేది కూడా ఎన్నికల కోడ్లోనే ఉన్నాం. ఇప్పటికి కూడా ఏ మాట రేవంత్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి గారు తెలియలేదు. మొన్న రైతు రైతు బంధు అనేది ఎన్నికల కోడ్ సందర్భంలో రెండు వేల రూపాయలు రేవంత్ రెడ్డి గారు కోడ్ ఉన్నంత కూడా ఏదైతే రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో రైతులకు రెండు వేల రూపాయలు రైతు బంధు చేస్తే మీరే కేసు వేసింది, ఎన్నికల కమిషన్ కంప్లైంట్ చేసిన కనుంది. ఈరోజు వనపర్తిలో మీరు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నారో గతంలో మీరు మీ ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు కొన్ని సూచనలు చెప్తాను వినండి. విద్యార్థులకు ఉద్యోగ వృత్తి ఇస్తాను, నిరుద్యోగులు నిరుద్యోగ వృత్తి ఇస్తాను, విద్యార్థులకు ఉద్యోగాలు ఇస్తాను, ఇంటిలో ఉద్యోగం ఇస్తాను, రైతులకు ఉచిత ఎరువులు ఇస్తాను, కేజీ కేజీతో పీజీ అన్నాడు, దళితులకు మూడెకరాలు అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలు ఉన్నాయి. మన పదేళ్ల కాలంలో మీరు చేయలేదు. నిన్న అన్నటువంటి మాట ఏదైతుందో మాకు విద్యుత్ ఆర్టిస్టులు మేము ఏదైతే నాయకుల కింద పనిచేస్తున్నామో ఆ నాయకుల ఏ విధంగా అయితే నడవడిక ఉంటుందో మాది కూడా అదే విధంగా ఉంటుంది. మీరు మాట్లాడినట్టు మేము కూడా మాట్లాడగలుగుతాం, మీరు చేసినట్టు మీరు చేస్తే మేము చేయగలుగుతాం. మీరు ఒక్కటి గుర్తుంచుకున్నారు, నిన్న మాట్లాడినటువంటి మాట బేషరతుగా దానికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో దానిపైన కాంప్లైంట్ చేస్తాం, పోలీస్ కేసు కూడా పెడతాం, మీరు ఖచ్చితంగా చేస్తాం. మీరు ధర్నా చేస్తానంటున్నారు, ప్రతి విషయంలో ధర్నా చేయాలి. ప్రభుత్వానికి ప్రతిపక్షం చేయాల్సిన మొదటి పని ఏంటంటే ప్రభుత్వం ఏదైనా కొద్దిగా అలసత్వం ఎదుర్కొంటే ఇచ్చిన వాగ్దానం లేటుగా చేసే క్రమంలో మీరు ధర్నా చేయాలి. ప్రభుత్వం తెలియాల్సిన బాధ్యత ప్రతిపక్షాలకు ఉంటుంది. అది నూటికి నూరు పాయింట్లు నిజం. గతంలో పదేళ్లలో ఎవరైనా ప్రతిపక్షంలో ఉండి ధర్నా చేయడానికి ముందుకు వస్తే మీరు లాఠీతోనో కండువతోనో సమాధానం చెప్పేటప్పుడు కాంగ్రెస్ పార్టీ అది ఆ విధంగా చేయదు. ధర్నాలు చేస్తే ధర్నా చేయాలి, ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో.